యశ్వంత్ జైని తీసుకుని శ్రవణింటికి వచ్చాడు జైతో వాళ్ళందరికీ క్షమాపణ చెప్పించి వాళ్ళకి గిఫ్ట్స్ కూడా ఇవ్వాలి అనుకున్నాడు కానీ శ్రవణ్ ఫ్యామిలీ ఆ గిఫ్ట్స్ ని తీసుకోలేదు జై హార్ట్ఫుల్గా క్షమాపణ చెప్పటానికి ఇష్టపడడు యశ్వంత్ శివపై కోపాన్ని జైపై చూపిస్తూ అతని చెంప మీద కొట్టి జై చివరిసారిగా చెప్తున్నాను మీ పెద్దమ్మ పెదనాన్న కాళ్ళపై పడి క్షమాపణ అడుగు అన్నాడు యశ్వంత్ నో నేనెందుకలా చేయాలి సురభి ఫ్యామిలీ ముందు నేను తల వంచటమా అది ఎప్పటికీ జరగదు అన్నాడు జై చెప్పింది జై ఇప్పుడే నువ్వు వాళ్ళ కాళ్ళపై పడు అని గట్టిగా అరిచాడు యశ్వంత్ జై కోపంతో పళ్ళు కొరుకుతూ నో డాడ్ నేను ఆ పని చెయ్యను అని అన్నాడు ఇక యశ్వంత్ కోపంగా జైని గట్టిగా ముందుకు తోస్తూ నువ్వు వెంటనే మీ పెదనాన్న కాళ్ళపై పడి క్షమాపణ అడుగు అని అన్నాడు యశ్వంత్ జైకి తనకు జరుగుతున్న అవమానానికి ఒక్క మాట మాట్లాడలేకపోయాడు అర్జెంటుగా అక్కడి నుంచి ఎవ్వరికీ కనిపించని చోటుకి పారిపోవాలని అనిపించింది కానీ తండ్రిని వదిలి బయటకి వెళ్లి బ్రతికే ధైర్యం అతనికి లేదు అందుకే తప్పనిసరి పరిస్థితులలో సురభి ఫ్యామిలీ ముందు తల వంచి శ్రవణ్ కాళ్ళపై పడ్డాడు జై ఇక తల ఎత్తి వాళ్ళని చూసే ధైర్యం చేయలేదు ఆ క్షణంలో అతనికి చచ్చిపోతే బావుండు అనిపించింది ఏంటి సైలెంట్ గా ఉన్నావు నోర్ తెరిచి మాట్లాడు అన్నాడు యశ్వంత్ జై గట్టిగా గాలి పీల్చి వదిలి తనని తాను కంట్రోల్ సురభి నన్ను క్షమించండి అని వేడుకున్నాడు ఆ సీన్ చూసి శివ సంతృప్తిగా ఫీల్ అవ్వగా శ్రవణ్ రేణుక హ్యాపీగా ఫీల్ అయ్యారు ఇక సురభి తనపైనుంచి పెద్ద భారం దిగిపోయినట్లుగా ఫీల్ అయింది జై తనని ఎన్నోసార్లు హేళన చేశాడు అలానే తన ఫ్యామిలీపై ఎన్నోసార్లు ప్రాబ్లమ్స్ క్రియేట్ చేశాడు నిజంగా ఇలాంటి ఒక రోజు వస్తుందని సురభి ఎప్పుడూ అనుకోలేదు ఇక ఇదంతా మర్చిపోండి మనమందరం కూడా షికా ఫ్యామిలీ మెంబర్స్ అని ప్రశాంతంగా అన్నాడు శ్రవణ్ ఇక సిచ్యువేషన్ నార్మల్ చేయడానికి శ్రవణ్ జైకి చేయిచ్చాడు లేదన్నయ్య మీరు వాడికి సహాయం చేయకండి అన్నాడు యశ్వంత్ శ్రవణ్ రేణుకాదేవి ఒకరి మొహం ఒకరు చూసుకుని సురభి వైపు చూశారు సురభి వాళ్ళని చూసి కూల్ గా నవ్వింది యశ్వంత్ ఇక జైని లేవ ఏది ఎలా ఉన్నా నేను జైని ఎత్తుకుని పెంచాను నాకు నా తమ్ముడు కొడుకును జైలుకు పంపించే ఉద్దేశం లేదు అని అన్నాడు శ్రవణ్ తను అనుకున్నది జరగడంతో యశ్వంత్ హ్యాపీగా ఫీల్ అయ్యాడు కాని అదేమీ అతని ఫేస్ పై కనపడకుండా అవును అది నిజమే ఏమైనా ఉంటే మనం పర్సనల్ గా మాట్లాడుకుందాం అన్నిటికంటే ముఖ్యంగా ఈ వార్త బయటకొస్తే మన ఫ్యామిలీ పరువు పోతుంది అంతా మనల్ని చూసి నవ్వుకుంటారు కాబట్టి మీ దగ్గరున్న సాక్ష్యం నాకు ఇచ్చేయండి అని అన్నాడు యశ్వంత్ అంటే నీ ఉద్దేశం ఏంటి మేము ఆ సాక్ష్యాన్ని ఉపయోగించి మిమ్మల్ని ఇబ్బంది పెడతామనా నేను కానీ మీ అన్నయ్య కానీ ఎంత జెన్యున్గా ఉంటామో తెలీదా మిమ్మల్ని ఎప్పటికీ ఇబ్బంది పెట్టంలే ఫ్యూచర్లో కూడా శ్రవణ్ జైని బాగా చూసుకుంటాడు సో మీరికా మాపై ముందు కుట్రలు చేయడం మానేయండి అని అన్నది రేణుకాదేవి తప్పకుండా వదిన అన్నాడు యశ్వంత్ కొంచెం కొంచెంసేపు అయ్యాక ఆ రికార్డున్న పెన్ డ్రైవ్ ని యశ్వంత్కిచ్చింది సురభి అన్నయ్య వదిన ఇక మీరు ప్రశాంతంగా ఉండండి ఇంకెప్పుడు మా వల్ల మీకు ఏ ఇబ్బంది కలగదని నేను ప్రామిస్ చేస్తున్నాను అలానే జైపై దృష్టి పెడతాను వాడు మీకు ఏ ఇబ్బంది కలిగించడు అని చాలా నమ్మకంగా చెప్పాడు యశ్వంత్ అలా అయితే ముందు జై కనిపిస్తాడన్నమాట అని నవ్వుతూ అన్నది రేణుకాదేవి యశ్వంత్ ఇబ్బందిగా నవ్వుతూ మేమొచ్చి వచ్చి చాలాసేపు అయింది ఇక మేం వెళ్తాం అని జైని తీసుకుని బయటకి నడిచాడు బయటకి వెళ్ళగానే అప్పటి వరకు కూల్ గా ఉన్న వాళ్ళ మొహాలు పాలిపోయాయి ఈరోజు సురభి ఇంటికి వచ్చి వాళ్ళ చేత చాలా అవమానపడ్డారు మరోపక్క ఇంట్లో శివ మీద కోపం ఇంకా వెళ్ళగక్కుతూనే ఉంది రేణుకాదేవి చూడు శ్రవణ్ శివ ఇంతకు ముందులా అమాయకంగా లేడు అతని ఈరోజు యశ్వంత్తో మాట్లాడిన మాటలు చాలా భిన్నంగా ఉన్నాయి అలానే తెలివిగా కూడా ఉన్నాయి కానీ అతను ఓ పనివాడు సురభి ఇంత పెద్ద పొజిషన్లో ఉన్నప్పుడు ఆమె భర్త కూడా అంతే పొజిషన్లో ఉండాలి కదా కానీ అతను అలా లేడు ఇప్పుడు సురభి చీఫ్ డిజైనర్ హోదాలో ఉంది ఇప్పుడు ఆమె కోసం పెద్ద పెద్ద ఫ్యామిలీ వారసులు లైన్ కడతారు అప్పుడు ఇలాంటి వ్యక్తి దగ్గర సురభి ఉండాల్సిన అవసరం ఏంటి సురభిని చేసుకోవాలని ఎవరైనా ముందుకొస్తే మాత్రం నేను శివని వెంటనే ఇంట్లో నుంచి పంపించేస్తాను నాకు నా కూతురు భవిష్యత్తు ముఖ్యం చూడు సురభి అతనితో నువ్వు ఎక్కువగా చనువు పెంచుకోకు అదే నీకు చాలా మంచిది వర్క్ ఎక్కువగా చేస్తే అతనికి గిఫ్ట్ ఇవ్వు అలానే అతను పొగరు చూపిస్తే వెంటనే పనిలో నుంచి తీసేయ్ అని అన్నది రేణుకాదేవి శివ నిజంగానే చాలా మారిపోయాడు అతను చాలా తెలివిగా మాట్లాడుతున్నాడు ఇంతకు ముందులాంటి శివ అయితే యశ్వంత్తో అంత ధైర్యంగా మాట్లాడేవాడు కాదు అని అన్నాడు శ్రవణ్ ఈ మొత్తం సంభాషణలో సిరభి సైలెంట్ గానే ఉంది రేణుకాదేవి చెప్తున్న దానికి శివ పూర్తిగా వ్యతిరేకంగా తయారయ్యాడు అలానే కంపెనీలో కింగ్ ఆఫ్ ది వరల్డ్ తయారు చేయడంలో చాలా హెల్ప్ చేశాడు శివ ఇన్ఫాక్ట్ అతని వల్లనే ఆర్నమెంట్కి అంత లుక్ వచ్చింది అలానే కింగ్ ఆఫ్ ది వరల్డ్ మిస్ అయినప్పుడు అది తీసుకుని రావటానికి డబ్బు ఖర్చు పెట్టడమే కాక ఎంతో శ్రమ తీసుకున్నాడు నెక్స్ట్ డే సురభి శివ ఎప్పటిలానే జ్యోతి టవర్స్కి వెళ్లారు ఎగ్జిబిషన్ వల్ల కార్పొరేట్ ఇండస్ట్రీస్లో షికా గ్రూప్స్ పేరు మారుమోగిపోతుంది సో ఎగ్జిబిషన్ సక్సెస్ అవ్వడానికి కారణమైన ప్రతి ఎంప్లాయ్కి కంపెనీ బోనస్ ఇచ్చింది అలానే అందరూ చాలా హ్యాపీగా సందడి సందడిగా ఉన్నారు సురభి కాంపిటీషన్లో విన్ అవ్వటంతో బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ సురభిని అఫీషియల్ గా చీఫ్ డిజైనర్ ఆఫీసర్ గా అనౌన్స్ చేశారు ఆమె ఇప్పుడు చీఫ్ డిజైనర్ గా చార్జ్ తీసుకుంది ఇదివరకే సురభి ఫ్యామిలీని చిన్న చూపు చూసిన కొందరు షేర్ హోల్డర్స్ ఇప్పుడు ఆమెను ఇంప్రెస్ చేయాలని చూస్తున్నారు అన్నిటికంటే ఆమె ఇప్పుడు కంపెనీకి అతిపెద్ద ఇన్కమ్ సోర్స్ కింగ్ ఆఫ్ ది వరల్డ్ ఇండియాలోనే ది బెస్ట్ డిజైన్ గా సెలెక్ట్ అయింది అదే సురభికి బ్రాండ్ వాల్యూని నేమ్ ని తెచ్చిపెట్టింది ఇక రాహుల్ కృతి విషయానికి వస్తే వాళ్ళు లాంగ్ లీవ్ తీసుకున్నారు జ్యువెలరీ ఎగ్జిబిషన్ లో అంత పెద్ద అవమానం జరిగాక కంపెనీలో మొహం చూపించలేకపోయారు అలానే కృతి కింద వర్క్ చేసే డిజైనర్స్ అందరూ ట్రాన్స్ఫర్ అయిపోయారు ఇప్పుడు సురభి డిజైనర్ డిపార్ట్మెంట్ కి హెడ్ కాబట్టి ఆమె తన డిజైన్స్ కి అనుగుణంగా కొత్త ఎంప్లాయీస్ ని తీసుకుంటుంది అందులో కృతి ఉంటుందో లేదో తెలియదు తన కళ నెరవేరడంతో హ్యాపీగా ఆ రోజు ఆఫీస్ అంతా తిరిగింది సురభి ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సింది క్రింద ఇచ్చిన లింక్ ని క్లిక్ చేసి పాకెట్ ఎఫ్ఎం యాప్ ని ఇన్స్టాల్ చేసుకోండి